శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సరస్వతీ నదికి పుష్కరాలు. అవునండి, ఈ రోజు నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు నుంచి ఈ నెల 26వ తేదీ వరకు పుష్కర మహోత్సవం జరుగుతూ ఉంటుంది. భారతదేశ చరిత్ర పురాణాలలో సరస్వతీ నదికి ఎంతో ప్రాధాన్యత ఉంది, అది అందరికీ తెలుసు. త్రివేణి సంగమంలో సరస్వతీ నది ఒక అంతర్భాగంగా ప్రవహిస్తూ ఉంటుంది. పురాణాలు చరిత్రలో ఎంతో ప్రాధాన్యత కలిగిన సరస్వతీ నది ప్రస్తుతం మనకి కనిపించదండి. అది అంతర్వాహిని, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. పంచభూతాల్లో ఒకటైన నీటిని మన దేశంలో పరమ పవిత్రంగా మనం అందరం కూడా భావిస్తాం. అందుకే ఆ నీరు ప్రవహించే నదులను కూడా మనం పూజిస్తాం. వాటిలో స్నానాలు చేస్తే పాపాలు హరించుకుపోతాయి అని చెప్పి ప్రగాఢ నమ్మకం, సమస్యలు తీరుతాయని కూడా నమ్ముతూ ఉంటాం. మన దేశంలో చాలా నదులకు పురాణాల్లో అత్యంత ప్రాముఖ్యత ఉంది. వాటిలో ఒకటి సరస్వతి నది. ఋగ్వేదంలో దీని గురించి కూడా ప్రస్తావన ఉందండి. సరస్వతి నది గురించి ఋగ్వేదంలో అంబితమే, నదీతమే, దేవీతమే, ఉత్తమ తల్లి, ఉత్తమ నది, ఉత్తమ దేవతగా కీర్తించబడింది సరస్వతి నది. సరస్వతి నది ఒకప్పుడు భారతదేశంలోని వాయువ్య ప్రాంతంలో ప్రవహించిందని కూడా చెప్తూ ఉంటారు. మరి సరస్వతి నది జన్మస్థలం, ప్రవాహం, తీరం ఏంటి గురించి ఆలోచిద్దాం. సరస్వతీ నది హిమాలయాల నుంచి ప్రారంభమై భారతదేశంలోని అనేక రాష్ట్రాల గుండా ప్రవహించి చివరకు అరేబియా సముద్రంలో కలుస్తుందని పురాతన గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. అలాగే భూగర్భ శాస్త్రవేత్తల అధ్యయనాలు కూడా మనకు సుస్పష్టం చేస్తున్నాయి. ఋగ్వేదంలో సరస్వతీ నది యమున, సట్లేజ్ నదుల మధ్య ప్రవహించినట్లు కూడా పేర్కొనబడింది. మరి దీని ఆధారంగా సరస్వతీ నదిని ఆధునిక కాలంలో గగ్గర్ హక్రా నది వ్యవస్థగా కూడా గుర్తించారు. ఈ నది హిమాచల్ ప్రదేశంలోని శివాలిక్ కొండల నుంచి ప్రారంభమై పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని రన్ ఆఫ్ కంచ్ వద్ద సముద్రంలో కలిసినట్లుగా కూడా చెబుతూ ఉంటారు. సుమారు 4500 సంవత్సరాల క్రితం చోటు చేసుకున్న భౌగోళిక వాతావరణ మార్పుల వల్ల ఈ నది ఎడారిలో తన ఆనవాళ్లను వదిలి అదృశ్యమైందని చెప్పి శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం సరస్వతి నది భూగర్భంలో ప్రవహిస్తుందని, మరి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉపరితలంపై కనిపిస్తుందని ప్రగాఢ నమ్మకం. ఉత్తరాఖండ్లోని మన అనేక గ్రామాల్లో, అంటే మానా విలేజ్ అనమాట, మానా అనే విలేజ్లో సమీపంలో బద్రీనాథ్ వద్ద అలకనంద నదితో కలిసే సరస్వతి నదిని ఒక ఉపనదిగా గుర్తిస్తారు. దీని ప్రకారం సరస్వతి నది హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో చారిత్రక సంబంధం కలిగి ఉంది. అసలు ప్రారంభం ఎక్కడంటే సరస్వతి నదికి. సరస్వతి నది ఆరంభం గురించి ప్రధానంగా రెండు అభిప్రాయాలు మనకు సుస్పష్టంగా వినిపిస్తున్నాయి. వీటిల్లో ఒకటి పురాతనమైంది కాగా మరొకటి శాస్త్రీయమైంది. ఇక పురాణాల ప్రకారం చూస్తే సరస్వతి నది బ్రహ్మదేవుని కమండలం నుంచి ఉద్భవించి హిమాలయాల్లోని వృక్షం వద్ద ప్రారంభమైందని చెప్పి చెప్తూ ఉంటారు. అలానే శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం చూసుకుంటే సరస్వతి నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల్లోని హర్కీదూన్ హిమానీ నదుల గ్లేసియర్ నుంచి ఉద్భవించిందని చెప్పి కొందరు చెప్తుండగా, మరి గద్వాల్ ప్రాంతంలోని బందర్ పూంచ్ మాసిఫ్ వద్ద ప్రారంభమైందని మరొక అభిప్రాయం కూడా ఉంది. ఇది గద్వాల్ కాదండి, గర్వాల్ ప్రాంతంలోని బందర్పూర్. ఈ నది సట్లేజ్, యమునా నదులతో సంబంధం కలిగి ఉండేదని, తర్వాత భూకంపాల వల్ల దాని మార్గం మారిపోయిందని భూగర్భ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉంటారు. ఉత్తరాఖండ్లోని మన గ్రామంలో మన అనే గ్రామంలో సరస్వతి నది ఉపరితలంపై కనిపించి అలకనందలో కలుస్తుంది. కనుక మానా గ్రామం సరస్వతి నది ఆధునిక ఆరంభ స్థానంగా పరిగణిస్తున్నారు. ఇక చారిత్రక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే, సరస్వతి నది ఒకప్పుడు హరప్పా నాగరికతకు జీవనాధారంగా ఉండేదని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధ్యయనాలు సూచిస్తున్నాయి. నాటి ప్రజలు ఈ నదిని జ్ఞానదేవతగా పూజించారు. సరస్వతి నది పుష్కరాలు భక్తులకు ఆధ్యాత్మిక శుద్ధిని, మోక్షాన్ని అందిస్తాయని చెప్పి నమ్మకం. పుష్కరాల సందర్భంగా లక్షలాది మంది భక్తులు తరలి వచ్చి ఈ నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. మిగతా నదుల మాదిరే 12 సంవత్సరాలకు ఒకసారి సరస్వతి నది పుష్కరాలు వస్తాయి. ఇది బృహస్పతి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు జరుగుతుంది. నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు హిందువుల సాంప్రదాయం. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనం కూడా నీటితో ముడిపడి ఉంది. నదీ స్నానాలలో పుష్కర స్నానం పుణ్యప్రదమని పురాణాల ద్వారా తెలుస్తుందండి మనకి. మరి జీవరాశులకు నీటి ఆవశ్యకత, ప్రాముఖ్యతను పుష్కరాలు గుర్తు చేస్తాయి. మరి ఈ రోజు నుంచి 26వ తేదీ వరకు 12 రోజుల పాటు సరస్వతి నది పుష్కరాలు వైభవంగా జరగనున్నాయి. ఈ సమయంలో సరస్వతి నది తీరంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. ఏ నదిలో పుష్కరాలు జరుగుతున్నాయో ఆ నదిలో పవిత్ర స్నానాలు ఆచరిస్తే పాపాల నుంచి విముక్తి కలుగుతుందని సరస్వతి నది పుష్కరాలకు సిద్ధమవుతోంది. మరి తెలంగాణలోని కాళేశ్వరంలో సరస్వతి నదిలో పవిత్ర స్నానాలు చేసేందుకు భక్తులు సిద్ధమవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా సకల ఏర్పాట్లు చేస్తున్నది భక్తుల కోసం, భక్తుల సౌకర్యార్థం కూడా. తెలంగాణలోని కాళేశ్వరంలో గోదావరి ప్రాణహితలతో పాటుగా సరస్వతి కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నమ్మకం. అందువల్ల కాళేశ్వరంలో పుష్కరాల కోసం గట్టి బందోబస్తుతో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఏర్పాట్లు చేశారు. మరి ఈ సరస్వతి నది పుష్కరాల సందర్భంగా మన తెలుగు వాళ్ళందరం కూడా కాళేశ్వరంలోని నదిలో స్నానం చేస్తే గనక అంతర్వాహినిగా ప్రవహించే ఆ సరస్వతి మాత అనుగ్రహానికి పాత్రలో ఉంటామనే నమ్మకంతో మరి ఈ రోజు నుంచి ప్రారంభమయ్యి మరి 26వ తేదీ వరకు జరిగే సరస్వతి నది పుష్కరాలలో ఒకరోజైనా సరే మనకి అవకాశం ఉంటే తప్పనిసరిగా కాళేశ్వరంలో నదికి స్నానం చేస్తే బాగుంటుంది. కాళేశ్వరానికి వెళ్ళి తెలంగాణలోని కాళేశ్వరానికి స్వస్తి. భవదీయుడు Naarumanchi.